Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకుజాము ప్రార్థన. రండి, నేను రాసిన స్తుతి గీతం పాడుకుందాం. ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే, హల్లెలూయా. ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. గడచిన దినములు కాపాడినందున, గడచిన దినములు కాపాడినందున, నూతన దినము దయచేసినందున, హల్లెలూయా. ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. నా తల్లి గర్భమున మొదలు నన్ను ఇంతవరకు కాపాడిన, నా తల్లి గర్భమున మొదలు నన్ను ఇంతవరకు కాపాడిన, జగములేలే దేవుడవే, జగములేలే దేవుడవే, ననుగాచే విభుడవే. హల్లెలూయా. ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే, హల్లెలూయా. ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. గడచిన దినములు కాపాడినందున, గడచిన దినములు కాపాడినందున, నూతన దినము దయచేసినందున, హల్లెలూయా. ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. ఈ దిన వాక్యము చదువుకుందాము. 32వ కీర్తన 11వ వచనం. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానము చేయుడి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఘనమైన నామంలో ఈ ఆదివారపు రోజున వేకువజామున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. కీర్తనకారుడు తన పాపములను ఒప్పుకొని పరిహారం పొందిన తర్వాత అతడు దేవుని స్తుతిస్తున్నాడు.
నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆదరించెదవని దేవుణ్ణి కృతజ్ఞతాపూర్వకంగా స్తుతులు చెల్లిస్తూ ఆరాధిస్తున్నటువంటి కీర్తన ఇది. తను మాత్రమే కాకుండా ఇతరులందరూ కూడా ఆయన వలనే దేవుణ్ణి స్తుతించాలని పిలుపునిస్తున్నటువంటి కీర్తన. ఈ కీర్తనలో పాపానికి సంబంధించిన విషయాలు, ప్రాయశ్చిత్తము ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఒక పాపి తెలుసుకోవలసినటువంటి దేవుని నుండి దూరపరిచేటువంటి తనలో దాగి ఉన్న కొన్ని విషయాలు, వాటిని మనం గమనించినట్లయితే ఈ కీర్తన మొదటి రెండు వచనాల్లో మనకు కనిపిస్తున్నది. ఒకటి అతిక్రమము, రెండు పాపము, మూడు కపటము. ఈ మూడు కూడా పాపానికి పర్యాయ పదాలే. అతిక్రమము అంటే పరిధి దాటడం, పాపము అంటే ఉద్దేశపూర్వకంగా తప్పులు చేయడం, కపటము అంటే కృత్రిమత్వము, వంచన, వేషధారణ. ఇవన్నీ కూడా మరో కోణాలు పాపానికి. కాబట్టి ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి దేవునికి దూరంగా జీవిస్తూ ఉంటాడు, సాతానుకు మరి సమీపంగా జీవిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే వాని హృదయంలో పరివర్తన కలుగుతుందో, నేను తప్పు చేశాను, నేను అతిక్రమం చేశాను, నేను దోషాలు చేస్తూ ఉన్నాను, నా విషయంలో అంతా కపటము, మోసము, ద్వేషము, వేషధారణ ఉన్నది, నాలో యథార్థత లేదని అతను తెలుసుకుంటాడో, అప్పుడు దేవుని సన్నిధికి వచ్చి తన పాపాలకు, ఇప్పుడు అన్నిటిని గురించి మనం ఇలా చెప్పొచ్చు బహువచన రూపంలో, పాపాలకు పరిష్కారం కావాలని దేవుని సన్నిధిలో ప్రలాపించి పాపాలన్నీ కూడా ఒప్పుకొని క్షమించమని దేవుణ్ణి వేడుకోవడం. దావీదు ఇవే చేశాడు. దావీదు తను చేసినటువంటి ఉద్దేశపూర్వకమైన పాపాన్ని బట్టి, దేవుని యొక్క కట్టడలను అతిక్రమించిన దాన్ని బట్టి తిరిగి ప్రవక్త ఎదుట నటించడం అనేటువంటి విషయాల్ని మనం గమనించినట్లయితే ఈ పాపాల సమూహము దావీదులో ఉంది. ఎప్పుడైతే దేవుడు అతన్ని దర్శించాడో తన నిజస్థితిని తెలుసుకున్నటువంటి దావీదు ప్రలాపించాడు, ఏడ్చాడు, దేవుని సన్నిధిలో తన పాపాలన్నీ ఒప్పుకొని బుద్ధి తెచ్చుకున్నాడు.
దేవుడు తనని క్షమించి తన బిడ్డగా మార్చి తిరిగి తనకు రాజ్యాన్నిచ్చి స్థిరత్వాన్నిచ్చి ఇశ్రాయేల్ ప్రజలందరినీ పరిపాలించేటువంటి దక్షతనిచ్చి 40 సంవత్సరాలు పైగా అతను పరిపాలించేటువంటి ఒక ధన్యకరమైన జీవితాన్ని దేవుడు తనకిచ్చాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వీటన్నిటి నుంచి విడుదల పొంది ధన్యుడవడానికి దావీదు దేవుని దగ్గర ఏ విధంగా దాచిపెట్టకుండా తమ దోషాలన్నీ పాపాలన్నీ ఒప్పుకున్నాడో, నీవు నేను కూడా ఒకప్పుడు ఇలాంటి స్థితిలో ఉన్నవారమే. నీవు నేను అలాగే ఒప్పుకొని దేవుని బిడ్డలమైనాం. ఇప్పుడు దేవుడు మనల్ని నీతిమంతుల జాబితాలో చేర్చాడు, యథార్థ హృదయులుగా చేర్చాడు. కనుక మనము ధన్యులమైపోయినాం. కాబట్టి దేవుడు మనకిచ్చిన ధన్యతను బట్టి ఆయన సన్నిధిలోనికి వెళ్ళి దావీదు వలనే మనం ఆరాధించాలి. దావీదు వలనే దేవుని సన్నిధిలో ఆనందగానం చేయాలి. ఈరోజు ప్రాముఖ్యంగా ఆదివారం కదా, దేవుడు పునరుత్థానుడైనటువంటి దినమును మనము ప్రత్యేకంగా ఆరాధనకు ఉపయోగించుకుంటూ మనం ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ మహిమపరుస్తున్నాం కదా. మరి మనం కూడా దావీదు వలె ఈ దినము దేవుని ఆరాధించడానికి, ఆనందగానాలు చేసి దేవుని సంతోషపరచడానికి పరిగెత్తి వెళ్దామా? ఆ విధంగా దేవుడు మనకు అనుకూల సమయం దయచేసి తన సన్నిధికి తోడుకొని వెళ్ళి అతన్ని దేవుణ్ణి మహిమపరచడానికి మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మేము ఒకప్పుడు దావీదు వలనే ఉంటిమి. దావీదు ఏ విధంగా మార్చబడినాడో, పాపాలు ఒప్పుకున్నాడో, మేము కూడా పాప విముక్తులమై నీ బిడ్డలమై ఈ లోకంలో నీ కొరకు నిలబడేటువంటి బిడ్డలంగా ప్రభువా నువ్వు మమ్మల్ని మార్చుకొని ధన్యకరమైన జీవితం ఇచ్చినందుకై వందనాలు. ఈ దినం ప్రభువా నీ సన్నిధికి వెళ్ళి మేము నిన్ను మా హృదయమార సంతోషంతో ఆనందంతో గానము చేస్తూ నిన్ను స్తుతించడానికి సమయం దయచేయమని, ఈ దినమంతా నీ కృప మా మీద కుమ్మరించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.